ఆయన ఏనాడు కూడా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన కానివ్వండి, రైతులు పడుతున్న కష్టాలు కానివ్వండి, విద్యార్థులు పడుతున్న కష్టాలు కానివ్వండి, యువత పడుతున్న కష్టాలు కానివ్వండి, మహిళలు చేస్తున్నటువంటి కష్టాలు కానివ్వండి, వెట్టి చాకరీ గురించి అన్ని విషయాలకు సంబంధించినటువంటి సామాజిక అంశాలపైన సమాజంలో పేదవాడు పడుతున్నటువంటి బాధలు సినిమా రూపంలో తీసినటువంటి నారాయణమూర్తి గారి సినిమాలో ఆదరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క విద్యార్థి పైన, యువకుని పైన, మహిళల పైన, ప్రతి ఒక్క ప్రజా సంఘాల రాజకీయ పార్టీ పైన ఉన్నది. ఈరోజు రాజకీయ పార్టీలు ప్రజా సమస్యలపైన, విద్యార్థి నాయకులు విద్యారంగ సమస్యలపైన నిత్యం పోరాటాలు చేస్తా ఉన్నాం. కానీ అటువంటి సమస్యలను ఈరోజు సమాజానికి చూపెడుతున్నటువంటి ఇటువంటి సినిమాలు ఆదరించాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మేము ఏఐఎస్ఎఫ్ గా ఈ యొక్క చిత్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు పెద్ద ఎత్తున చూసే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ సినిమాను మా వంతు బాధ్యతగా విద్యార్థులకు తీసు-, తీసుకుపోయి అదేవిధంగా విద్యార్థి తల్లిదండ్రులకు ఏ రకంగా ఈరోజు సమాజంలో ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు కానివ్వండి, ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ, ఫీజుల గురించి కానివ్వండి, ఇతర విషయాలపైన ఎట్లా దోపిడీ చేస్తున్నాయో మేము కూడా దానికి స-, సంబంధించినటువంటి వాళ్ళకు సినిమా తెప్పించే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి అవకాశం ఇచ్చినటువంటి నారాయణమూర్తి గారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.